I now request our guest of honor, Sri Vijay Kumar, to kindly say a few words.
ఈ జీడిమెట్ల అసోసియేషన్ 5th ఎగ్జిబిషన్కి మన ప్రెసిడెంట్ గారైన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, సెక్రటరీ గారు, ప్లస్ ఆల్ అసోసియేషన్స్ పిలిచినప్పుడు వెరీ హ్యాపీగా ఉంది. యాక్చువల్గా మేము ఈ ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్లో మేము పార్టిసిపేట్ అయినందుకు మేము కూడా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే మా మినిస్ట్రీ నుంచి పిఎంఎస్ఎంఎస్ స్కీమ్ ద్వారా మైక్రో అండ్ స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్కి పిఎంఎస్ స్కీమ్ ద్వారా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తున్నాము. నియర్లీ దగ్గర దగ్గర ఇక్కడ 110 స్టాల్లో 60 వరకు ఇస్తాం, కానీ 44 స్టాల్స్ వరకే మేము ఇక్కడ ఇవ్వగలుగుతున్నాం. మా హెడ్ క్వార్టర్ని ఒప్పించి నిన్న నైట్ 3 o'clock వరకు మా అసిస్టెంట్ డైరెక్టర్ దశరథ్ హెల్ప్తో, ప్లస్ అక్కడ ఏడీసీ ఇస్తా గంగులు వాళ్ళ హెల్ప్తో మేము అప్లోడ్ చేయగలిగాం. మీరు యూజ్ చేస్తే మా స్కీమ్స్ మీకు ఎంతో ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్నో స్కీమ్స్ ద్వారా ఈ ఎంఎస్ఎంఈ వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తుంది. Not only associations, even RAM program ద్వారా మన స్టేట్ గవర్నమెంట్కి 117 క్రోర్స్, అంటే రైజింగ్ అండ్ యాక్సిలరేటింగ్ ద్వారా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాంపోనెంట్స్ ద్వారా ఇవ్వడానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. సో మీరు ఈ అసోసియేషన్స్ కానీ వీళ్ళ ఆల్ హెడ్స్ రిక్వెస్ట్ చేసేదంటే be utilize the MSME schemes. And మేము ఆల్వేస్ మేము మా ఎంఎస్ఎంఈ స్టాఫ్ ఆఫీసర్స్ కానీ అంత స్వామి మీకు చాలా హెల్ప్గా ఉంటాము. ఈ 3 days exhibitions grand success కావాలని కోరుతూ I congrats to president and all association people success the 3 days event. Thank you very much.